సృష్టికర్త అయిన అల్లా జాగ్రత్తగా వినండి అంటున్నాడు అని సూర్య హషర్లో తెలియజేస్తున్నాడు. వలా తకూను కల్లజీన నసుల్లాహ ఫఅన్సాహుం అన్ఫుసహుం. అర్థం ఏమిటి? మీరు వారిలాగా తయారవమాకండి. వారు అల్లాను మర్చిపోయారు. అల్లా ఏం చేశాడు? స్వతహాగా వారిని వారే తమను తామే మర్చిపోయేలాగా చేశాడు. అల్లా ఏం చేశాడు? వారు అల్లాని ఎప్పుడైతే మర్చిపోయారో అల్లా కూడా తమని తాము మర్చిపోయేలాగా చేశాడు. ఈరోజు మన పరిస్థితి ఎలా ఉంది చూడండి. మనకు ప్రపంచ నలుమూలల ఏమి జరుగుతుందో కావాలి. రాజకీయాల గురించి తెలుసుకోవాలి, క్రీడల గురించి తెలుసుకోవాలి, సినిమాల గురించి తెలుసుకోవాలి, దేశ రాజకీయాలు, రాష్ట్ర రాజకీయాలు, ప్రపంచంలో ఎక్కడెక్కడ ఏం జరుగుతుంది, ఇవన్నీ విషయాలు కావాలి. మన ఊర్లో ఏం జరుగుతుంది, మన వీధిలో ఏం జరుగుతుంది, మన కుటుంబంలో ఏం జరుగుతుంది, పక్కవారి కుటుంబంలో ఏం జరుగుతుంది, ప్రతి విషయము కావాలి. కానీ ఎప్పుడైనా పరిశీలన చేశారా? ఒక్కసారి తొంగి మీ మనసులో మీరు చూసుకున్నారా? నా ద్వారా ఎన్ని పాపాలు జరుగుతున్నాయి, నా ద్వారా ఎన్ని పొరపాట్లు జరుగుతున్నాయి, ఒకవేళ అల్లా లెక్క తీసుకోవడానికి వస్తే నేను చేసిన పాపాలకు అల్లా దగ్గర సమాధానం చెప్పగలనా? ఎప్పుడైనా పరిశీలన చేశారా? అన్నీ కావాలి మనకు, ప్రతి విషయం కావాలి. మన గురించి మనం మర్చిపోయాము. ఈ ఇహలోకంలో ఏదైతే మనం జీవితం గడుపుతున్నామో ఈ మాయలో పడిపోయి ప్రతి విషయము మర్చిపోయాము. మర్చిపోయి అలాగే ముందుకు వెళ్ళిపోతున్నాం సోదరులారా. కాబట్టి మనం అందరం కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ పరధ్యానం ఎంతవరకు వెళ్ళిపోయింది అంటే ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క రకమైన మత్తు. ఒక్కొక్కళ్ళకి డబ్బు సంపాదించాలి అన్న మత్తు. వారికి తెల్లారితే ఒకటే పని, నేను ఎలాగైనా డబ్బు సంపాదించాలి. మరొకరికి పదవులు పొందాలి అన్న మత్తు. వారు తెల్లారితే ఒకే ధ్యాసలో ఉంటారు. ఏమిటా ధ్యాస అంటే నేను ఎలాగైనా నా పదవిని పొందాలి. మరొకరికి సమాజంలో నాకు ఎల్లప్పుడూ పేరు రావాలి, మరొకరికి నాకు బాగా పాపులారిటీ రావాలి, మరొకరికి నేను ఎప్పుడూ కూడా ప్రజలతో కలిసి ఉండాలి, ప్రజలందరూ నన్ను గుర్తించాలి, ఆ వ్యక్తి నాకు తెలుసండి, ఆ వ్యక్తి నాకు తెలుసండి. ఇలాంటి మత్తులో పడిపోయి ఉన్నారు. ఎలాగైతే బాహ్యంగా మనం బయట చూస్తుంటాము, ఒక వ్యక్తికి మద్యం అలవాటు ఉంది, ఆ వ్యక్తి తాగిన మత్తులో ఎలా తూలుతూ ఉంటాడో అలాగే మనం ఎలా ఉన్నాము? అతను బాహ్యంగా మత్తులో ఉన్నాడు, మనం అంతరంగికంగా మత్తులో ఉన్నాము. ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైనటువంటి మత్తు తలకెక్కేసింది. ప్రతి ఒక్కరు కూడా ఇలాగే ఉన్నారు. ఒక్కసారి ఆలోచించండి సోదరులారా, మనం అందరం కూడా అల్లాను ఆరాధిస్తే అల్లాకేమైనా లాభం ఉందా? ఏమీ లాభం లేదు. మనం అందరం అల్లాను తిరస్కరించేస్తే అల్లాకు నష్టం కూడా లేదు. సృష్టికర్త అయిన అల్లాహ్ ఖురాన్ గ్రంథంలో అదే తెలియజేస్తున్నాడు, ఇన్ అహసంతుం అహసంతుం లిఅన్ఫుసికుం. ఎవరైతే మంచి చేసుకుంటాడో అది తన స్వయానికే ఉపయోగపడుతుంది అని తెలియజేసి,
وإن أسأتم فلها.
ఎవరైతే చెడు చేసుకుంటారో అదే అతని పాలిట హానికరంగా తయారవుతుంది. ఒకవేళ మీరు మంచి చేస్తున్నారు అంటే దాని అర్థం ఏమిటి? అది మీకే ఉపయోగపడుతుంది. ఒకవేళ మీరు చెడు చేస్తున్నారంటే అది మీకే హానికరంగా తయారవుతుంది.
కాబట్టి మనం పరిశీలన చేయాలి. మీరు ప్రపంచంలో దేని గురించైనా సరే, ఒక వ్యక్తికి రాజకీయాల గురించి జ్ఞానం లేదు, ఏమంటారు? ఆ వ్యక్తి అసలు పట్టించుకోడండి రాజకీయాల గురించి. ఒక వ్యక్తికి సమాజంలో వ్యాపారంలో ఏం జరుగుతుంది, అప్డేట్ ఏంటి తెలియటం లేదు, అందరూ ఏమంటారు? ఆ వ్యక్తి మంచి వ్యాపారస్తుడు అవ్వలేడు, అవునా కదా? ఆ వ్యక్తి మంచి రాజకీయ నాయకుడు అవ్వలేడు, ఈ వ్యక్తి మంచి వ్యాపారస్తుడు అవ్వలేడు. ఒకవేళ మిమ్మల్ని మీరే మర్చిపోతే అల్లా ఏమంటున్నాడో తెలుసా? మీరు ఈ ఇహలోకంలో పడి మర్చిపోయారు, అందరికంటే నష్టపోయేవారు మీరే. ఎందుకని? మీ గురించి మీరు ఆలోచించకపోతే సమాజంలో వేరే వారు ఆలోచిస్తారా? మీ గురించి మీరే ఆలోచించాలి, ఎవ్వరూ ఆలోచించరు. అల్లా తాలా అదే తెలియజేస్తున్నాడు సూర్య రూమ్ 30 అధ్యాయం 7వ వాక్యంలో, యాలమూన జాహిరం మినల్ హయాతి దునియా, వారు ప్రపంచం యొక్క పై పై విషయాలను మాత్రమే చూస్తున్నారు. వహుం అనిల్ ఆఖిరతి హుం గాఫిలూన్, వారు పరలోకం పట్ల గాఫిల్ అయిపోయారు, పరధ్యానంలో పడిపోయారు. సుబ్హానల్లాహ్. మనము ప్రపంచం యొక్క పై పై విషయాలు, పై పై విషయాల వెంటే పడుతున్నాము. మనం ఎవరైతే మర్చిపోయామో ఈ విషయాల గురించి అలా తెలియజేస్తున్నాడు, వారు పరలోకం పట్ల బొత్తిగా జ్ఞానం లేకుండా ఉన్నారు. అంటే ఎవరైతే పరలోకం పట్ల జ్ఞానం లేకుండా ఉంటారో వారిని అజ్ఞానులతో పోల్చడం జరిగింది, జాహిళ్లతో పోల్చడం జరిగింది. మరి ఒక్కసారి పరిశీలన చేయండి, మన జీవితంలో, మీ జీవితంలో, నా జీవితంలో మనము ఎంత పరలోకం గురించి ఆలోచన చేస్తున్నాము, లేదా పరలోకం పట్ల గాఫిల్ అయిపోయి ఉన్నామా, పరధ్యానంలో పడి ఉన్నామా? పరధ్యానం యొక్క కొరడా దెబ్బ మన మనసులపై, మన మెదడులపై పడిందా లేదా ఒక్కసారి పరిశీలన చేసుకోండి.